అరే తమ్ముడు, వచ్చి 4 రోజులే అయింది, ఇంకో 2 రోజులు ఉండొచ్చు కదరా.
4 రోజులే కదా ఉండు.
రే ఉండొచ్చు 2 రోజులు.
ఉండరాదు నాయన 2 రోజులు ఇంకో.
కనీసం నేనైనా ఈ మాత్రం వచ్చిన. ఎంతోమంది వాళ్ళ అక్క చెల్లెళ్ళతో రాఖీలు కట్టించుకోకుండా అక్కనే బార్డర్లుండి ఈ తమ్ముని ఇక్కడికి పంపించిండు. వాళ్ళ కోసమైనా నేను వెళ్ళాలి.
ఈ రోజు జరిగిన తీవ్రవాదుల కాల్పుల్లో 10 మంది జవానులు మృతి చెందారు. అందులో తెలంగాణ ప్రాంతం నుండి మేజర్ భరత్ కూడా ఈ ఉగ్రవాదుల దాడిలో చనిపోయారు.